Hi everyone, welcome back to my channel Anshi Ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇదైతే సాటర్డే మార్నింగ్ అండి. సో లేవడం లేట్ అయిపోయింది, హెల్త్ అయితే బాగాలేదు. సో కానీ ఇంకా సిక్స్ అయిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఇంకా గురువారం రోజు అన్నీ క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఈ రోజు అయితే నార్మల్గా కడిగేసానండి. సో ఇంకా అవన్నీ కూడా బొట్లు పెట్టేసుకుంటున్నాను కడిగేసి. సో ఇంకా ఇప్పుడైతే పూజ అయితే ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలి. సో మళ్ళీ రెడీ అవ్వడానికి అది టైం పడుతుంది. ఈరోజు అయితే ఫంక్షన్కి వెళ్ళాలి. సో ఎర్లీగా వెళ్ళాలి. ఈ పనులు ఎప్పుడు అవుతాయో, హెల్త్ అయితే బాగాలేదు. సో వన్ మంత్ నుంచి ఎలా మొండిగా తిరిగేశాను కానీ టెంపుల్స్కి అవన్నీ కూడాను. సో హెడ్ బాత్లు అవి ఎక్కువ చేయడం వల్ల ఒకసారి ఎఫెక్ట్ అయితే చూపించేసింది అనమాట. సో కాళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్ అయితే విపరీతంగా ఉన్నాయి. అందుకోసం అయితే ఈరోజు అయితే లేట్ అయిపోయింది. సో మ్యాక్సిమం ఫైవ్ థర్టీకి అలా లేవడానికి ట్రై చేస్తున్నాను కానీ లేవ అది లేవలేకపోతున్నాను. సో ఇంకా ఆయిల్ పోసుకునేటప్పుడు నాకు ఎలా అయినా చేతులు కంటుకుపోతుంది. సో అదేమో మనం బాడీకి అది రాసుకోకూడదు నువ్వుల నూనె అనేసి ఒక క్లాత్ పెట్టుకుంటున్నాను. సో అవన్నీ పూజ అవి సర్దు ట్రైపోడ్ లేదు, అందుకని పర్ఫెక్ట్గా కనిపించట్లేదు. సో అది లేట్ అవుతుంది, అది తీసుకురావడానికి కూడా మర్చిపోతూ ఉన్నాను అనమాట తీసుకురావడం. సో ఇంకా అవన్నీ సర్దుకుని, అవన్నీ మనకి సర్దుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిద్ది. సో ఇంకా పూలు అవి సర్దుకోవడం, ఒత్తులు అవి వేసుకోవడం ఇది. ఇంకా మా వాళ్ళు అయితే వాళ్ళు కూడా లేచిపోయారు. నేను లేచి కాసేపటికి మా లూసి రేపు ఫస్ట్ లేచిపోతాయండి. సో అవి నన్ను డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటాయి. వాటిని టాయిలెట్కి తీసుకెళ్ళి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళని డో లోపల పెట్టి డోర్ వేసాను అనమాట. సో ఇలా అయితే నాకు ఇలా హాఫ్ అన్ అవర్ టైం పట్టుద్ది. మొత్తానికి అయితే అన్నీ సర్దేసుకున్నానండి. పూజ అయితే ప్రశ ఈ పూజ చేసుకున్నప్పుడే మనకి ఒక fifteen to half an hour అయినా సరే రిలాక్స్గా ఉంటుందండి. నాకు ఇవన్నీ సర్దుకున్న తర్వాత ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, చాలా పీస్ఫుల్గా కనిపిస్తుంది. సో మంచిగా ఉంటుంది. ఇంకా ఫ్లవర్స్ అవి ఎక్కువ ఉంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది అనమాట. సో అమ్మ అయితే ఫ్లవర్స్ పంపించడం వల్ల ఇబ్బంది ఉండదు. సో ఒక్కొక్కసారి పంపించకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. అప్పటికప్పుడు తెచ్చే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. సో నైట్ అయితే ముగ్గులు వేసుకున్నానేమో, చాలా మంచిగా అనిపిస్తుంది అంతా కూడా. సో ఇంకా మొక్కలకైతే నీళ్ళు పోసుకుంటున్నానండి. ఉదయాన్నే పూజ చేసుకున్నప్పుడే మొక్కలు కూడా వేసేసుకుంటాను. సో ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయినా సరే అలా రిలాక్స్గా వాటి మధ్య కూర్చుంటే ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుంది.
సో మా లూసి రూబీ చంద్రవందర చేయకుండా ఉంటే అవన్నీ పెట్టినవి పెట్టినట్టు ఉంటాయండి ముగ్గులు అయితేను. సో లేదంటే గిలికి పడేస్తూ ఉంటాయి అన్నమాట. పైన మొక్కలకు కూడా వాటర్ వేయాలి. సో డైలీ వేయాలంటే మర్చిపోతున్నాను. సో మా ఆఫ్టర్నూన్ లంచ్ చేసి పడుకుని పోతున్నాను అనమాట, హెల్త్ బాగోక. సో ఎక్కడెక్కడ సర్దాలి, డస్ట్ పట్టేసి ఉన్నాయి అవన్నీ కూడా, మొక్కలకి నీళ్ళు పోయడం అవన్నీ కూడా మర్చిపోతున్నాను. కొంచెం మనకి బ్రెయిన్ రిలాక్స్గా ఉంటే అవన్నీ చేయడానికి యాక్టివ్ యాక్టివ్గా ఉంటాము. సో అవి లేకపోతే యాక్టివ్ అనేది మన బాడీలోంచి రాదనమాట. సో అలా అయితే ఇది వచ్చేసి మేము ఫంక్షన్కి అయితే వచ్చేసామండి. సో నేను వచ్చేటప్పటికి టెన్ అయింది కాబట్టి హల్దీ అవంతా కూడా అయిపోయింది. సో బయట మళ్ళీ అదంతా క్లీన్ చేసి ముగ్గులు పెడుతున్నారు అనమాట పెళ్లి కొడుకుని చేయడానికి. ఫస్ట్ హల్దీ అయిపోతుంది. ఇవన్నీ ముగ్గులు కూడా నేనే పెట్టానండి. సో అంతా పెట్టిన తర్వాత తీస్తున్నాను అనమాట, ముగ్గులు అవన్నీ పెట్టిన తర్వాత. సో ఇంకా ఫంక్షన్కి నేను ఎల్లో శారీ కట్టుకుని వచ్చాను, కానీ అసలు హల్దీ జరిగింది లేదు. సో ఆ ఫొటోస్ తీసుకున్నది లేదు, ఏమీ లేదు. నేను వచ్చేటప్పటికి మొత్తం కంప్లీట్. సో ఇంకా ఏం చేస్తాం, ఇంకా కడిగి ఒకళ్ళు కడిగిన తర్వాత నేనైతే ముగ్గులు మాత్రమే పెడుతున్నాను, కడగలేనండి, ఎప్పటికే హెల్త్ బాగాలేదు, బాడీ పెయిన్స్ అది ఉన్నాయి. సో ఏదో మొత్తానికి చేయలేదు అన్నట్టుగాను. సో మన ఇంట్లో పెళ్ళి కాబట్టి ఏం చేయకపోతే బాగోదు కదా, ఒక మూల కూర్చుంటే అసహ్యంగా ఉంటుంది, అందుకనేసి ముగ్గులైనా పెడదామని పెట్టాను. సో నేను ఎక్స్పెక్ట్ కాదు ముగ్గుల్లోని, బట్ మంచిగానే వచ్చింది. సో మన ఇంటి దగ్గర మంచిగా రాకపోయినా ఇలా ఫంక్షన్లోకి ఫొటోస్ వీడియోస్ ఉంటాయి కాబట్టి మంచిగా పెట్టాలి కదా. సో అలా పెట్టేసి పసుపు కుంకుమ కలర్స్ వేస్తే ఏ ముగ్గైనా మంచిగా కనిపిస్తుంది. సో వీడు మా తమ్ముడు అనమాట. సో పెళ్లి కొడుకుని చేయడం అది కూడా అక్క చేస్తుంది, నేను చూస్తున్నాను అంతే జస్ట్. ఎందుకంటే ఏం మంచిగా పెట్టకపోయినా ఫొటోస్ వీడియోస్ కదా, అలాంటి వాటిల్లో ఏలు పెట్టడం గెలకం అనమాట. సో మనమంతా కూడా పై పై పని బ్యాచ్ అనమాట. సో అందియడం అలాగే సర్దడం అటువంటి బ్యాచ్ అనమాట. ఎందుకంటే పర్ఫెక్ట్గా రానప్పుడు మనం ఏది కూడా ఏలు పెట్టకూడదు, మంచిగా రాకపోయింది అనుకో మళ్ళీ బిస్కెట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో మా అమ్మ నన్ను మా అక్క ఏదో చెప్తూ ఉంటుంది, నేను తీసుకొచ్చి ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా సో ఇంకా అలాగా మొత్తాన్ని మేము కూడా పెళ్ళి కొడుకుని చేసేసిన తర్వాత శారీ మార్చుకోవడానికి అయితే వెళ్తాను. సో ప్రస్తుతానికైతే ఎల్లో శారీస్లోనే ఉన్నామన్నమాట. సో అప్పటికి అవుతుందని అనుకోలేదు, బట్ మేము రావడమే లేట్ అయిపోయింది. సో అంటే రెడీ అవ్వడం అది లేట్ అయిపోయింది అనమాట. సో ఇంకా నేను కూడా రెడీ అయ్యి వస్తాను. సో ఇదైతే వీళ్ళ బ్యాచ్ వీళ్ళదండి, వీళ్ళ పనులు వీళ్ళే అనమాట. సో డబ్బుల కోసం ఇదంతా కూడా. సో పెళ్ళి కొడుకుని చేయడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే వేరే ప్లేస్లో అంటే గుమ్మం దగ్గర చేశారు, తర్వాత డెకరేషన్ దగ్గర అయితే కూర్చోబెట్టారన్నమాట. పిన్ని, బాబాయ్, తమ్ముడు.
ఇంకా మొత్తం ఫ్యామిలీ అయితే మ్యాక్సిమం కవర్ చేశాను. నేను తీయలేదులేండి, పిల్లలకి ఇచ్చాను. నేనైతే తాతయ్య గారు, నానమ్మ, అలా మా ఫ్యామిలీ. సో ఇంకా అందరూ కూడా అక్షింతలు వేసి పెద్దవాళ్ళు కొంతమంది ఎలా గుమ్మంలోని వేయించేసి తర్వాత అయితే డెకరేషన్ ప్లేస్లోకి తీసుకెళ్ళారు. సో అలా అయితే ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిందనమాట మార్నింగు. సో అమ్మ నాన్న, సో అందరూ మా ఫ్యామిలీ వీళ్ళు పిన్ని, బాబాయ్, అమ్మ, నాన్న, తాతయ్య గారు, నానమ్మ, తమ్ముడు. తర్వాత మేము తీయించుకున్నాం. మేము కపుల్స్ రాలేదు, సో అందుకోసం అయితే మేము తీయించుకోలేదనమాట. సో ఇంకా కొంతమంది ఇక్కడ తర్వాత అయితే డెకరేషన్ దగ్గర అయితే నేను సింగిల్ కాబట్టి వేరే వాళ్ళతో తీయించేసుకున్నాను అనమాట. సో పిల్లలు కూడా అవైలబుల్ లేరు. మా వాళ్ళ ఫోటో సెక్షన్కి అయితే అస్సలు రాలేండి మా, ఇంకా నేనే తీపించుకున్నాను అనమాట. ఎల్లో శారీ కడుతూనే ఉన్నాను. సో ఇంకా తర్వాత శారీ మార్చుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దామని శారీ మార్చుకోవడానికి అయితే వెళ్ళాను అనమాట నేను. సో ఇలా సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు.
హాయ్ అండి. ఇంకా మ్యారేజ్ నుంచి వచ్చిన తర్వాత వీడియో అయితే ఎండ్ చేయలేదు, ఫీవర్ ఉండడం వల్ల. సో హెడ్ బాత్ చేయడం, తిరగడం, ఇంకా ఫుల్గా ఫీవర్ వచ్చింది. సో వ్లాగ్ అయితే ఎండ్ చేయలేదనేసి సో మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. సో ఇప్పుడే పిల్లలకి క్యారేజీ పెట్టేసి వచ్చాను. సో బెడ్ అంతా సర్దాలి, కాకపోతే ఓపిక లేదు, చూడాలి. ఫస్ట్ బెడ్ సర్దేస్తే ఈవినింగ్ టైంలో మిగతా పని చేసుకుందాం అన్నట్టుగా. సో మరీ ఘోరంగా ఉంది బెడ్ అయితేను. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుస్తాను. Take care, bye bye.